ఫ్రెండ్స్ ఇవిగోండి ఫ్రెండ్స్, ఇవే మా కొండపోడులో పండించినటువంటి కొండ బొబ్బర్లు అనమాట.
చిన్నరబాబు గారు ఇలానే కదా?
బామర్ది. అలాగే బామర్ది.
మంచిగా కనిపిస్తుంది. ఈరోజు మనం బొబ్బర్లతో తయారు చేస్తున్న గారెలు. బావగారు తినండి, ఎట్లా ఉందో చెప్పండి.
ఇలాంటి తింటానని ఎప్పుడు అనుకోలేదే. Araku Tribal Culture మొత్తం తినిపిస్తుంది నాకు. తింటాను ఈరోజు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడాను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము ఈ యొక్క తుఫాన్ కోరల్లో చిక్కుకొని 2 రోజులు అయితే అవుతుంది. విపరీతమైన వర్షాలు అయితే పడుతున్నాయి మా ప్రాంతంలోని. ఈ యొక్క చల్లటి చలిలోని ఒక మంచి పిండి వంటకం తయారు చేద్దామని మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. రాజు, ఏం తయారు చేద్దాం రాజు ఈరోజు?
రీసెంట్గా మనము కొండ బొబ్బర్లు తీసాం కదా బా, వాటితోని మంచిగా గారెలు అయితే తయారు చేసుకుని తిందాము. ఈ చల్లటి సాయంత్రం పూట ఈ చలికి మంచిగా సెట్ అవుతుంది, మామూలుగా ఉండదు.
మీలో ఎంతమందికి ఈ యొక్క కొండ బొబ్బర్లు కానీ, ఈ యొక్క అలసందలతో తయారు చేసిన వడలు కానీ, గారెలు కానీ ఇష్టమో మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మీలో కూడా చాలామంది లవర్స్ అయితే ఉంటారు ఈ వంటకాలకి. ఈ రోజు అయితే ఇదంతా కూడా మనము తయారు చేద్దాము. ఒక్కసారి మా ఊరైతే చూడండి, ఈ యొక్క వర్షంలో చిక్కుకొని మొత్తం కూడా తడిచి ముద్దయిపోయింది అనమాట. ఆ రోడ్లు కానీ ఇదంతా కూడాను రోడ్లు లేవు, మొత్తం కూడాను పొలము మనం దున్నుతాం కదా అట్లా తలపిస్తున్నాయి అనమాట మొత్తం కూడాను. ఇదంతా కూడాను ఒక పెద్ద పొగ మంచులాగా అల్లుకొని పైన కొండలు కానీ ఆ యొక్క అంచులు కూడా ఏం కనిపించకుండా పోతున్నాయి. వెనకాల చెట్లు కూడా మీకు కనిపించకపోవచ్చు చూడండి ఇదిగో.
మరి కాసేపట్లో ఇంకా ఊర్లో మనుషులు కూడా కనిపించరేమో, ఇంకా కమ్మేసుకుంటుంది.
మరి ఇంతకు వరకు అట్లనే ఉండే కదరా.
మనం ఇందాక వచ్చినప్పుడు, నీవు వచ్చినప్పుడు అమ్మా ఇక్కడ మనుషులు
మరి వచ్చినప్పుడు ఈ వంట అంతా కూడాను బయట చేసుకుందాం అనుకున్నాం. ఇలాంటి వంటకాలన్నీ కూడా బయట చేసుకుంటే చాలా బాగుంటుంది.
బాగోదు,
ప్రకృతిలోని మంచిగా కూర్చొని ఇదంతా కూడా తయారు చేసుకుని తింటుంటే నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో మనం అయితే ప్రయోగాలు అయితే చేయకూడదు. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోయి ఇదంతా కూడా చేసేద్దాం.
బామర్ది రా బామర్ది, ఈ వర్షానికి గొప్ప చలి చేస్తుంది.
పదబా కాసేపు మంట దగ్గర కూర్చుందాం, కానీ తర్వాత మనము ఇదంతా కూడా స్టార్ట్ చేద్దాం. అసలు ఎడతెరిపి అనేది లేదు అసలు ఊర్లోని. ఏమంటారు రాజు?
మామూలుగా లేదు బాబు. నిన్నటి నుంచి స్టార్ట్ అయింది, ఇంకా నాన్ స్టాప్, ఇంకా బాధుడే బాధుడు బాదుతుంది.
అమ్మ, నేను ఇట్లా ఏదో వాయుగుండం ఏర్పడింది బంగాళాఖాతంలో అంటుంటే మన ప్రాంతంలో అంత ప్రభావం అనేది ఉండదేమో అనుకున్నాను నేను.
ఎఫెక్ట్ ఉండదు.
చూస్తేనేమో ఇక్కడ అమ్మో కిందన ఏ విధంగా ఉందో కానీ మా ఊర్లో మాత్రం అయిపోతుంది పెళ్ళి. ఇక్కడ
ఫ్రెండ్స్ మీ ఊర్లో ఈ యొక్క తుఫాన్ ఏ విధంగా ఉందండి కామెంట్ చేయండి, మేము కూడా చదివి ఆనందిస్తాము,
ఆనందిస్తావా? వాళ్ళు పాపం బాధపడుతుంటే అక్షర దోషం తుల్లింది ఇక్కడ.
తెలుసుకుంటాము. రాబా ఎంత అని పొయ్యి దగ్గర కూర్చుంటాము, బొబ్బర్లు చూపిద్దాం మనకి. ఫ్రెండ్స్ ఇవిగోండి ఫ్రెండ్స్, ఇవే మా కొండపోడులో పండించినటువంటి కొండ బొబ్బర్లు అనమాట. ఇవైతే మేము ఒక కేజీ దగ్గరికి అయితే తీసుకున్నాము. దీన్ని ఒక 4-5 గంటలు నానబెట్టిన తర్వాత మనమైతే ఈ యొక్క గారెలు అయితే తయారు చేసుకోవడానికి అయితే అవుతుంది. ఇవైతే బాగా నానిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేద్దాము.
బామర్ది బాగా నానిపోయే బామర్ది, ఇప్పుడు మిక్స్ ఆడిద్దాం బామర్ది.
అవునా? సరే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే నానబెట్టి 4.5 గంటలు 5 గంటలు అయితే అవుతుంది. బాగా నానిపోయి ఉన్నాయి. కొన్ని కొన్ని మాత్రం చిన్నగా గట్టి గట్టిగా ఉన్నాయి లైట్గా, కొన్ని మాత్రం బాగానే
నానిపోయి అంటే మెత్తగా వచ్చాయి.
మెత్తగా తయారైపోయినాయి పచ్చివిలాగా.
కొన్ని బాగా మెత్తగా అయిపోయాయి బామర్ది.
ఈ పచ్చి తినడం కూడా మంచి టేస్ట్ అయితే ఉంటాయి బా, బాగుంటాయి.
అవును, వీటిని మళ్ళీ వేయించుకుని తింటాం చూడు మనం ఇట్లాంటి చలికాలంలోనే.
అవును, పట్టేస్తుంది రా గొంతు మొత్తం.
గొంతు పట్టిస్తుందమ్మా. సో వీటిని అయితే ఇప్పుడు మనము కచ్చబచ్చగా మనం మిక్స్ అయితే ఆడించుకుందాము. మిక్సీ ఆడించుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా మనం ఏమంటారు, ఇవన్నీ కూడా మనము రుబ్బురోలుతో మనం తిప్పుకున్నా కూడా సరిపోతుంది. కానీ మా ప్రాంతాల్లో అవి అయితే దొరకవు, ఉండవు. ఈ బొబ్బర్లలోనే అల్లం కొద్దిగా తీసుకున్నాము, తర్వాతనేమో ఈ యొక్క పచ్చిమిర్చిలు కూడా తీసుకున్నాము. ఇవి కూడా వాటిలోనే మిక్సీలోనే కలిపి మనం మిక్స్ అయితే ఆడిపించుకుందాము.
ఫ్రెండ్స్, ఈ బొబ్బర్లన్నీ కూడా మిక్స్ అయితే పట్టేసామన్నమాట. ఇక్కడ ఉంది, ఒకసారి చూపించన్నా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తయారైంది. మంచిగా చిన్నార భవన రాజు అయితే ఈ విధంగా అయితే తయారు చేశారు. ఇప్పుడైతే దీంట్లోని మొదటగా అయితే దీంట్లోని జీలకర్ర అయితే దీంట్లో కలుపుతున్నాము.
ఓకే,
జీలకర్ర అయితే కలిపేసాము. కొద్దిగా కారం అయితే కలుపుతున్నాం దీంట్లోని.
మనం ఎక్కువగా పచ్చిమిర్చి కలిపాం కదా బా, కొద్దిగా కారంగా ఉంటుందేమో, ఇందులో కొద్దిగా తగ్గించుకొని వేసుకోవాలి.
చూడు సరిపోతుందా రాజు?
సరిపోతుంది సరిపోద్ది సరిపోద్ది బా,
సరిపోద్దా కారం? కొద్ది కారం అయితే కలుపుకున్నాం. తర్వాతనేమో ధనియాల పొడి అయితే కలుపుతున్నాం. ఇది మా మసాలా డబ్బా, ఇది ఎక్కువగా ఉపయోగిస్తుంటాం. ఇది కొద్దిగా ఉప్పు కూడా కలుపుదాం. కొద్దిగా కస్తూరి మెంతి అయితే కలుపుతున్నాము. ఎక్కువైందా? పర్లేదులే, సరిపోతుంది.
సరిపోద్దిలే గురు. ఫ్రెండ్స్, దీంతో పాటుగానే ఇవైతే కలుపుతున్నాము. కొత్తిమీర తర్వాత ఏమంచి కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలు అయితే అందుకు కలుపుకుంటున్నాము. సరిపోతాయి బస్, ఎక్కువ అవుతాయి ఇవి.
సరిపోతాయి లేరా.
ఓకే, మనకు చూడండి తాజాగా మంచి వాసన అయితే వస్తుంది కొత్తిమీర అయితే.
ఏ మామూలు వాసన లేదు రాజు.
అవును, దంచి కొడుతుంది. కలిపేసి కలిపేసి పెడతామేమో బా.
ఇదేంటి ఇంత పొడి వచ్చింది?
ఎయ్
అన్నీ కలిపాం కదా రాజు.
అన్నీ కలిపేసాం బా.
ఓకే,
కలిపేసి కలిపేసి కలిపేసి
మంచిగా చేతులు కడుక్కుని రెడీగా ఉండండి అమ్మా.
తినడానికా,
తినడానికి కాదు, మనం ఇప్పుడు దీన్ని మంచిగా గారెలు పెట్టుకోవడానికి.
వడలు వేయడానికా? ఓకే, వడలు కాస్త వడలు చేస్తా.
కలపడానికి అవ్వట్లేదురా.
అవ్వట్లేదా? అవుతుంది గురు.
ఓ ఇది ఇట్రా వర్షం పడుతుంది కదా, పైనుంచి ఇక్కడ కరెక్ట్ పడింది అది డ్రాప్ అనేది. మా ఇల్లు అనేది ఇక్కడ పెంకుటిల్లు, చిన్నారబాబు వాళ్ళది, మాది కూడాను పెంకుటిల్లే. ఇక్కడ వర్షం పడిన తర్వాత కారుతూ ఉంటుంది అనమాట మా ఇల్లులన్నీ కూడాను. అదే
ఈ తుఫాన్ ఇంకా ఎన్ని రోజులకు ఉందో తెలీదు బా.
ఏం రాజు, ఇంకొక 4-5 రోజులు ఉంటుంది అంటున్నారు మరి దీని ఎఫెక్ట్ అనేది.
ఏం చెప్పాలి ఇంకా, అది వాతావరణంలో మార్పులు వస్తుంది కదా, అప్పటికప్పుడు తగ్గిపోతుంటుంది, పెరుగుతుంటుంది.
అదే కదా.
అబ్బా, కలుపుతుంటే మాత్రం వాసన మంచిగా వస్తుంది బా.
అవును రాజు, నాకు అట్లా అనిపిస్తుంది.
ఇంకా గారెలు ఎలాగుండో తెలియదు కానీ వచ్చిన తర్వాత తింటే చూడాలి మరి. మా యొక్క కలిపాం కదా కసూరి మెతి, తర్వాత మంచి ఒక పుదీనా కొత్తిమీర కలిపాం కదా.
అన్నిటి పుదీనా కాదురా, కొత్తిమీర తర్వాత ఈ కస్తూరి మెంతి లాంటిది కలపడం వల్ల స్మెల్ అనేది మారిపోయింది.
అదే చెప్పాలి.
రాజు కలపడం అవ్వట్లేదురా, ఎవరన్నా కలపండిరా. చిన్నబాబుకి ఇద్దామా?
చిన్నరబ్బాకి బాగా కలుపుతాడు.
బావగారు రండి. చిన్నబాబు చాలా చక్కగా మంచిగా తయారు చేశాడు. ఇక్కడైతే నూనె అయితే పోసుకున్నాము ఈ కడాయిలోని మట్టి పాత్రలో. ఇప్పుడైతే పిండి ముద్దను ఇక్కడ ఆకులో పెట్టి ఒక ఆకారంలో తీసుకొచ్చి మనమైతే ఇంకా తీద్దాం, అంతే కదా బా?
అంతే బామర్ది.
లేబా స్టార్ట్ చేయి.
టైర్లు చేస్తారు ఇప్పుడు, టైర్లు.
అవునవును, చిన్నది ఇక్కడ పెడదాం ఒకసారి. ఇక్కడ మంచిగా అయిందా లేదనేది, వేడెక్కిందా లేదనేది తెలుస్తుంది.
వేడెక్కిందా లేదా? ఇంకా లేదు గురు.
ఇంకా లేదు.
లేదు లేదు.
అదేంటి చలనం లేదు.
ఇంకా కాస్త పడుతుంది నూనె వేడెక్కాలంటే కాస్త టైం పడుతుంది.
చూడండి ఎట్లా తయారైంది అనేది. చిన్నరబాబు గారు ఇలానే కదా?
బామర్ది అలాగే బామర్ది.
సరే, ఇప్పుడైతే మనం తీసి చక్కగా ఇదిగో ఇక్కడైతే పెట్టేద్దాం. మరి ఎలా వస్తుందో.
బ్రో రూపురేఖలు ఎక్కడ మారకూడదు,
రావురా, మంచిగానే వస్తుంది.
కరెక్ట్గా రావాలండి.
ఇదిగో చిన్నరబాబు కూడా చాలా చక్కగా చేస్తున్నా.
ఏటది సలనం లేదు అక్కడ, సలనం లేదేంటి అక్కడ వేసిన తర్వాత కూడా
చలనం లేదంటే ఇది పొంగల్ కదా, బయటకు వస్తుంది. ఉండు, పొంగడం అంటున్నాను, ఇది బయటకు వస్తుంది కొద్దిగా హీట్ అయిన తర్వాత.
కొద్దిగా నూనె అయితే ఇంకా హీట్ అవ్వలేదు. అది
హీట్ అయిందిరా, పొగబా పొగబా వేసేబా.
చూడండి మీదకు తులుతుంది.
వచ్చాడయ్యా భయపెట్టడానికి,
ఉండాలి బ్రో నాలాంటి వాడు ఇద్దరు ముగ్గురు ఒకలైనా భయపెట్టడానికి.
అదే పనిని చెడగొట్టడానికి. బాగొస్తుంది బా,
బాగుంది బామర్ది, అలాగే పెట్టాలి.
కాకపోతే రౌండ్గా రావట్లేదు.
మీ ఇద్దరికి కలిపే సరుకులు
కొద్దిగా నూనె పోసుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే, మరీ ఎక్కువ కూడా కాదు. చౌక అనమాట, చౌకలో వాడుతున్నాం మేము.
కాదు గురు, మీ ఇద్దరు కలిపే సరుకులు ఒక టిఫిన్ సెంటర్ పెడతాను నేను, Araku tribal culture tiffin centre అనేసి.
ఇది టిఫినా ఏంటి? ఓకే అలానే. ఏదిరా గరిటి వండరా ఒకసారి
కొద్దిగా అయిందండి,
కొద్దిగా తిప్పుకుందాం.
తిప్పుతున్నట్టు లేదు, అది కూర కలుపుతున్నట్టుంది. నువ్వు
ఉండరా, అలవాటు లేనివాడికి గరిటె ఇస్తే ఎట్లానే ఉంటుంది మరి. కలర్ మారిన తర్వాత చూద్దాం ఏ విధంగా ఉంటుందో, టేస్ట్ కూడా ఏ విధంగా ఉంటుందో చూడాలి.
ఏం చేస్తారు బాబు, భలేగున్నాయి, రంగు మొత్తం మారిపోయి మంచిగా కనిపిస్తున్నాయి ఇవి.
ఇప్పటివరకు తిన్నావా?
లేదు తినలేదు కానీ చూస్తుంటే
కలర్ మంచిగా కనిపిస్తుందా? అవునవును,
భలేగున్నాయి అవి.
చూడండి ఇదిగో ఇదిగో ఇలా అయితే బాయిల్ అయితే అవుతున్నాయి ఇవి. ఇంకా అవ్వలేదు కానీ టైం అయితే చాలా ఎక్కువ తీసుకుంటుంది ఇది.
మనకి నూనె వేడెక్కడానికి కొద్దిగా టైం పడుతుంది, తర్వాత అవన్నీ ఎక్కువ వేస్తున్నాం కదా.
ఆల్రెడీ హీట్ అయిపోయింది లేదు రాజు అది నూనె.
అవునులే,
ఫ్రెండ్స్ ఎప్పుడైతే తీస్తున్నామో ఈ గారెలు అంటారో వడలు అంటారో మాకు తెలీదు, మీరు కామెంట్ చేయండి. మేమైతే ఇట్లాంటి వాటిని గారెలే అంటాం. గారె,
బాగున్నాయి బాగా, కలర్ మారే కదా, గట్టిగా వచ్చేవి.
చిల్లు గారె కాకుండా మనం తినడానికి గారె ఇది, మామూలు గారె. రండ్రా రండ్రా రండ్రా, మీరు ఐదుగురు ఒకేసారి రండ్రా. చిన్నబాబు గారు తీసుకురండి, పెట్టండి రండి. మంచిగా కనిపిస్తుంది. ఈరోజు మనం బొబ్బర్లతో తయారు చేస్తున్న గారెలు.
అది కావాల్సింది. చూసారు ఫ్రెండ్స్ కిందన ఏ విధంగా మరుగుతుందో నూనె అయితే.
ఇది పడిపోయిందంటే ఇలా తుల్లుతుందిరా.
తుల్లిందంటే మీద పడుతుందిరా. అన్న దళసరి చేయకు, బిజినెస్ పెట్టావనుకో లాస్ అయిపోతావు, పలసగా చేయి.
రేపటికి సోమవారం సంతలో తీసుకెళ్ళాలి మనం. ఇది
ఈరోజు ఆదివారం, రేపటికి సోమవారం, సంతకు తీసుకెళ్ళిపోదాం మిగిలినవన్నీ. ఫ్రెండ్స్ రేపటికి సంతకు తినడానికి రండి
ఎలా ఉందో చూసి చెప్పండి నన్ను.
అంతే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తయారవుతున్నాయి. ఎదురది అమ్మ వేడి వేడిగా ఉంది చూసారా? ఇది కలర్ అనేది ఇట్లానే వస్తుందా ఇట్లా వస్తుందా ఒకసారి మీకు చూపిస్తా.
బావ అయితే చూపిస్తాడు, నేనైతే తిని చెప్తాను ఫ్రెండ్స్. ఒక్కటి అమ్మ భలే విరుగుతుంది.
అనా వేడిగా ఉంది ఎట్రా
ఏటన్నా ఏమైందన్నా? హే ప్రభు హే క్యా
చూసారు కదా, ఇలా కనిపిస్తుంది.
ఊదు, గట్టిగా ఊదు, అలాగే ఊదు. ఛీ, బాగాలేదు బ్రో, నేను వెళ్ళిపోతాను, నేను ఉన్నాను, వెళ్ళిపోతున్నాను.
రే బాగుందిరా.
బాగుందా? ఒక అలాగైతే పర్లేదు మరి.
కాకుంటే లైట్గా కారం తక్కువైంది.
కారం తక్కువ అయిందా?
కారం కలిపేద్దాం కొద్దిగా.
అలాగే అలాగే
ఇందా నువ్వు ఉమ్ములు లోపల ఇది చేసుకుని ఇందా తిను, కడుపు ఉబ్బుతుంది.
తిను బ్రో.
తీసుకో.
నేను వల్లాను బ్రో, నేను తిన్నాను. భలేగుంది, నోటికి పెట్టగానే కరకరలాడుతుంది. నవ్వుతాడు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది.
నువ్వు భలేగుందన్నావు కదా, నాకు బాబాయ్ గుర్తొచ్చాడురా.
అవునా? బాబాయ్ గారు చూస్తుంటారు మన వీడియోస్.
బాగున్నాయి ఫ్రెండ్స్, కరకరలాడుతున్నాయి, క్రిస్పీ క్రిస్పీగా బాగుందా?
టేస్ట్ అయితే చాలా బాగుంది. నిర్మలతో నేను కూడా చేస్తున్నాను ఇవన్నీ.
మీ వీడియోలోనా? సరిపోయింది అయితే.
కాపీరైట్ మాత్రం పెట్టకూడదు రే నువ్వు. ఫ్రెండ్స్ మొత్తం అన్ని కూడా తీసాము. ఇవన్నీ పూర్తిగా దించడానికి మాకు దగ్గరికి ఒక గంట పావు దగ్గరికి అయితే పట్టిందనమాట. నూనె అయితే ఇక్కడ ఉంది, ఇది ఇక్కడైతే ఉన్నాయి. ఒకసారి నూనె దించేద్దాం. కానీ కొద్దిగా నూనెతోనే మేమైతే, వేడిగా ఉంది బ్రో, కొద్దిగా నూనెతోనే మేమైతే ఇన్ని యొక్క
వేడిగుందా? అద్భుతాలు ఇది చేసామంటావా?
అద్భుతాలు అయితే చేసింది. చౌకా ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఈరోజు మనం తయారు చేసుకున్న ఈ యొక్క గారెలు అనమాట. బాగున్నాయి కదా. ఇప్పుడైతే మనం అందరు కూర్చొని తిందాం. ఒక ప్లేస్ పడిపోయారా
పడిపోయినాయిరా,
ఒక్కొక్కసారి ఉన్న మూడుతో
మూడు సర్వనాశనం అయిపోతున్నాయా?
తగలెట్టండి నిరంజన్ గారు. బట్ ముడియాంకిరే ముడి అయితే రులి తెచ్చేసి
ముడియావరు
పంచు తినేస్తున్నావు ఏంటి?
అవును రైడు ముడియాబర్ అన్నాడు. ముడియాబర్ అంటే మా ఒరియా భాషలోని ప్రారంభం అనమాట. ప్రారంభించాలా బావా అంటున్నాడు.
నేను అన్నాడు.
ప్రారంభించాలని చెప్పి పంచితే కదా మేము తింటాం. బావగారు తినండి, ఎట్లా ఉందో చెప్పండి. ఇందరే తీసుద్దా.
సీతారాం గారు ఈరోజు బాగా కష్టపడ్డారు, బాగా తినాలి.
సీతారాం ఎవడరా?
మన చిన్నారావు బావ
ఏంటి బావ సీతారాం అంటున్నారు నీకు?
ఏమో బామర్ది, 2-3 పేర్లు పిలుస్తుంటారు అలాగా.
అంటే సీతారాం కూడా ఒక పేరా ఉందా?
అవును బామర్ది.
అవునా? అయ్యో బాబోయ్, నాకే తెలియదు కదరా ఇప్పటి వరకు.
మన 80s నుంచి అది పబ్లిష్ అయింది సీతారాం.
అవునా? మన రాజు పేరు బా చెప్పు.
చిన్నారావు, నా పేరు చిన్నారావు, అన్న పేరు చిన్నారావు. తర్వాత రాజు వచ్చింది స్కూల్కి జాయిన్ చేసినప్పుడు మనీ అంటే రాజు అని పెట్టాడు అక్కడ.
అలానే బా
చలికి బాగుంది బామర్ది, వెచ్చవెచ్చగా తిన్నట్టు బాగుంది.
బాగుందా? నీకురా?
సూపర్గా ఉంది బా, క్రిస్పీ క్రిస్పీగా కారం కారంగా తింటుంటే క్రిస్గా కారం కారంగా బాగున్నాయి ఫ్రెండ్స్.
క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి, బాగుంది. మనం మొదట్లో తయారు చేసినప్పుడు అయితే కొద్దిగా చప్పగా ఉన్నాయి, అంటే
చెప్పకుండా
కారం
కారం తక్కువైంది, ఎట్లయినా లైట్గా ఉప్పు కూడా తక్కువైంది. తర్వాత మనం కలుపుకున్న తర్వాత టేస్ట్ అనేది మారింది.
అవునవును
బాగుంది బామర్ది.
బాగుంది బ్రో.
ఇలాంటివి తింటానని ఎప్పుడు అనుకోలేదే. Araku Tribal Culture మొత్తం తినిపిస్తుంది నాకు. తింటాను ఈరోజు.
నిజానికి ఏంటంటే మాకు ఈ యొక్క బొబ్బర్లతోని తర్వాత అలసందలతోని ఇట్లాంటి గారెలు తర్వాత వడలు తయారు చేస్తారని మాకు కూడా తెలియదు. మనం గత వారము బొబ్బర్లు ఉడకబెట్టి తిన్నాం కదా, ఆ వీడియో చూసారు మన వాళ్ళు. చూసిన తర్వాత ఇట్లాంటి గారెలు తర్వాత వడలు అయితే ట్రై చేయమన్నారు, బాగుంటాయి అన్నారు. మేము వెతికి వెతికి మరి చూసి నేర్చుకుని ఇదైతే ట్రై చేసాం. మాకు ఇది ఫస్ట్ టైం అయినా కూడాను టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. మాకు తెలియని ఇటువంటి వంటలన్నీ కూడా చాలానే ఉన్నాయి కదా.
బాగుంది
బాగానే వస్తున్నాయండి.
మన ప్రాంతంలో దొరికే ఈ పప్పు గింజలతో ఇట్లా తయారు చేసుకుని తింటే నిజంగా టేస్ట్ మాత్రం బాగుంది.
బాగుంది బామర్ది.
మనం బయట కొనుక్కొని తినడం కంటే. మీరు తినేసారా? అయిపోయింది. అలా అడగకండి మరి, సిగ్గు సిగ్గు, నేను ఇవ్వలేను.
సిగ్గు సిగ్గు
సిగ్గు సిగ్గు. మా కొండ భాషలో సిగ్గు అంటే తెలుగులో ఏమంటారు గురు? సిగ్గుని ఏమంటారు?
తెలుగులో సిగ్గు అంటారు కదా మరి, సిగ్గుపడకరు అంటారు కదా మరి.
సిగ్గు. అవునా? ఇది చదువులు అలా తగలాడ్డాయి మరి చింత చెట్టు కిందన.
చింత చెట్టు ఎందుకు వచ్చింది మధ్యలో,
ఎండలో చదువు ఉంటే కొద్దిగా మంచిగా పట్టాల్సింది, మరి నీటిలో చదివాం కదా. కానీ మరి ఎక్కువ తినలేం కదా బా.
మనసు ఇరిగిపోతుందా ఎక్కువ తిన్నా చాలా రా అన్నట్టు అనిపిస్తుంది.
ఒక 5 నాకైతే.
ఇప్పుడు నేను 6-7 తిన్నాను, నేను నువ్వు 5 అంటున్నాడు. ఇటు
పట్టు పక్కన ఉంటే మొత్తం తినేసే ఉంటావు నువ్వు. తినేసి ఇంకా నేను ఇప్పుడు వరకు 4 తిన్నాను బా.
ఎన్ని తిన్నాను ఇప్పటి వరకు? మన వాళ్ళు అయితే తినలేదు, మేమే ఇద్దరమే తినేసాం.
తిన్నాం బామర్ది, మేము తిన్నాం, మేము కూడా
తినాలంటే మనలు
తిన్నారా మీరు కూడా?
తినేసాం.
ఫ్రెండ్స్ చూడండి, దగ్గర పెట్టండి ఒకసారి. ఫ్రెండ్స్ ఈరోజు మేము తయారు చేసుకున్న ఆ గారెలు అయితే చూడండి, ఈ విధంగా మెత్తగా మంచిగా వచ్చాయన్నమాట. క్రిస్పీ క్రిస్పీగా ముక్కలంటే అలా పెట్టుకుంటే అలా విరిగిపోతున్నాయి. చాలా బాగుంది,
మీకు కూడా ఇట్లాంటి బొబ్బర్లు కానీ అలసందలు కానీ దొరుకుతుంటే ఒకసారి ట్రై చేయండి, బాగుంది. మీకు కూడా నచ్చుతుంది తప్పకుండాను. మాకైతే టేస్ట్ అయితే బాగుంది. మీరు ఇంకా అడిషనల్గా ఏమైనా ఇంగ్రీడియంట్స్ ఏమైనా కలుపుకుంటే ఇంకా మంచిగా టేస్ట్ అనేది మారిపోద్ది మరి, అంతే కదా.
మారుతుందమ్మా, బాగుంటుంది.
వేసుకున్న దినుసులను బట్టి రుచి అనేది మారిపోతుంటుంది కాబట్టి
అవును, మీరు చూసారు కదా, మేమైతే అవే కలుపుకున్నాము.
మీరు ఇంకా వేరే వేరే ప్రయోగాలు అయితే చేయండి, బాగానే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మా కొండ ప్రాంతంలో పండేటువంటి ఈ బొబ్బర్లతోని మేము తయారు చేసిన గారెలు అయితే ఈ విధంగా అయితే తయారయ్యాయి, చాలా బాగా వచ్చాయి. వీటిని గారెలు అంటారో వడలు అంటారో మాకైతే తెలియదు. మీకు తెలిసి ఉంటే మాత్రం కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మేమైతే గారెలు అంటాం మా పరిసర ప్రాంతాల్లో
మనకు సంతల్లో కూడా నమ్ముతుంటారు గారెలు అని చెప్పి ఇలానే.
గారెలే. మీకు ఈ వీడియో అనేది నచ్చుంటే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లానే ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వంటలనేసి కాదు, మన ఛానల్లోని మా ట్రైబల్స్ గురించి ఉన్నటువంటి కల్చర్ అంతా కూడా మీకు మేము చూపిస్తూ ఉంటాము. ఈరోజు ఏంటంటే బయటికి వెళ్ళలేని పరిస్థితి వర్షాల వల్ల, ఈ తుఫాన్ వల్ల. అందుకోసం అని చెప్పి మన వాళ్ళు ఎట్లయినా అడిగారు కాబట్టి, ఎట్లయినా మాకు కూడా తెలియదు కాబట్టి ఇది ట్రై చేద్దామని చెప్పి ఇదైతే ట్రై చేసాము. చాలా బాగా వచ్చింది, మాకైతే బాగా నచ్చింది కూడాను. సో ఇది అనమాట. సరేనా, మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు, బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్, బాయ్.
శుద్ధాలు సౌదియస్.
<laughs> అంటే అందరు పడుకోండి అంటున్నారు.